కన్న తల్లిని రోడ్డు పాలు చేసి ఇంకోటి ఆమెకి ఎయిడ్స్ వ్యాధి ఉందని చెప్పేసి ఎవరు చేరదీయకుండా ఎంత దారుణం తెలుసా? అరే మీరు మనుషులేనా అనిపిస్తుంది. అరే ఎటు పోతుంది భయ్ ఈ సమాజం? అరే మేము చూడని ప్రదేశాలలో కూడా అసలు అతి దారుణాలు జరుగుతున్నాయి. అరే కన్న తల్లి ప్రేమ ఒక అనంతమైన సముద్రం రా భయ్. ఆమె త్యాగం అడవిలోని గొప్ప వృక్షం. ప్రతి శ్వాసలో పిల్లల భవిష్యత్తును నిర్మించే ఒక దేవత. ప్రపంచంలోని అత్యంత అమూల్యమైన బహుమతి రా తల్లి అంటే. అని అలాంటి తల్లిని ఆస్తి కోసం నడి రోడ్డు పాలు చేశారు. జోగులాంబ గద్వాల్ జిల్లా వడ్డేపల్లి మండలం రామపురం గ్రామానికి చెందిన హుస్సేన్ బీ తన రెండో కుమారుడైనటువంటి షేక్ ఇస్మాయిల్ తన తల్లి పేరిట ఉన్న నాలుగు ఎకరాల ఇరవై ఆరు గుంటల భూమిలో గిఫ్ట్ డీడ్ కింద అని చెప్పేసి తన భార్యకు నాలుగు ఎకరాల ఆరు గుంటలు ఎక్కించాడండి. ఇది చాలా దారుణమైన ఘటన. అయితే తన తల్లి రీసెంట్గా ప్రజావాణిలో మా గద్వాల్ జిల్లాలో ఉన్నటువంటి కలెక్టర్ గారికి ప్రజావాణిలో ఫిర్యాదు చేసి ఆమె మాట లోపలనే మనం వింటుంటే చాలా బాధాకరంగా ఉంది. అయితే తన తల్లి పేరు మీద ఉన్న పొలంని నమ్మించి తన తల్లిని మంచిగా చూసుకుంటానని చెప్పి నాలుగు ఎకరాల ఆరు గుంటల భూమిని తన భార్య పేరు మీద చేయించి గిఫ్ట్ డీడ్ కింద చేపించి తన తల్లి అకౌంట్లో డబ్బులు ఉన్న అలాగే తన తల్లి దగ్గర బంగారం ఉండేది కూడా తీసుకొని బయటికి గెంటేశారండి, రోడ్డు పాలు చేసిండ్రు. ఇంకోటి ఏంటంటే తన తల్లికి ఎయిడ్స్ వ్యాధి ఉందని చెప్పేసి వాళ్ళ వాళ్ళకు సంబంధించినటువంటి బంధువులందరినీ చేరదీయకుండా రోడ్డు పాలు చేసేసారు. చాలామందికి అయితే అబద్ధం చెప్పారు. ఇది చాలా దారుణమైన ఘటన. ఆమె పోయి ప్రజావాణిలో కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసింది. దయచేసి సార్ ఆమెకు న్యాయం చేసి గిఫ్ట్ డీడ్ కింద చేసినటువంటి రిజిస్ట్రేషన్ను రద్దు చేసి మళ్ళీ తన తల్లి పేరు మీద ఎక్కించాలని కోరుతున్నాం సార్. ఇట్లాంటి ఘటన మళ్ళీ ఎవరు చేయకుండా తగు చర్యలు తీసుకోవాలి సార్. ఎందుకంటే కన్న తల్లిని రోడ్డు పాలు చేసి ఇంకోటి ఆమెకి ఎయిడ్స్ వ్యాధి ఉందని చెప్పేసి ఎవరు చేరదీయకుండా ఎంత దారుణం తెలుసా? అరే మీరు మనుషులేనా అనిపిస్తుంది. ఎయిడ్స్ వ్యాధి ఉందని అంత ఊరలా చెప్తారా? ఎంత బాధపడి ఉండొచ్చు, ఎంత నరకం చూసి ఉండొచ్చు మీ తల్లి. కన్న తల్లిని ఇలా చేస్తే ఇలా రోడ్డు పాలు చేసి హెచ్ఐవి ఉంది అని చెప్పేసి చాలా దారుణం అండి. ఇట్లాంటివి జరగకుండా కఠిన నిర్ణయాలు తీసుకోవాలా, కఠిన చర్యలు తీసుకోవాలా. దయచేసి జోగులాంబ గద్వాల జిల్లా కలెక్టర్ గారు బిఎం సంతోష్ గారు త్వరగా చర్య తీసుకొని వాళ్ళపై కఠిన చర్యలు తీసుకొని ఆమె పేరు మీద మళ్ళీ గిఫ్ట్ డీడీ రద్దు చేసి పొలం ఎక్కియవలసిందిగా కోరుతున్నాం. అలాగే వాళ్ళ ఇంటి నుంచి కూడా ఖాళీ చేయాలని ఆమె ఫిర్యాదు చేసింది తల్లి.